Hi friends, welcome to my channel. కావ్యని బెదిరిస్తు అపర్ణకి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణి. నిజంగానే కావ్యని బెదిరిస్తూ అపర్ణకి రుద్రాణి అడ్డంగా పోయిందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రుద్రాణి అయితే కావ్యరాజుల శోభనం ఆపాలని మొత్తానికి కళ్యాణ్ ద్వారానే కుట్ర చేస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఆ రోజు హోటల్లో జరిగిన దానికి కారణం అనామిక అని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఇక ఇంటికైతే తిరిగి వచ్చి అనామికని చంప పగలగొట్టి విడాకుల పత్రాలు కూడా ఇస్తాడు. నేనే ఇదంతా చేశాను అని అందరి ముందు ఇక అనామిక ఒప్పుకోవడంతో అప్పుడే ధాన్యలక్ష్మి అయితే అప్పటి వరకు కోడల్ని నెత్తి మీద పెట్టుకొని పూజించే ధాన్యలక్ష్మి అనామిక నిజస్వరూపం బయటపడడంతో అనామిక చంప పగలగొడుతుంది. అనామిక చంప పగలగొట్టి ఇన్ని రోజులు నా కొడుకు బాధపడుతున్నా నిన్నే సపోర్ట్ చేశాను కదే, నువ్వు ఇంత తెగించి ఆడదావని అస్సలు అనుకోలేదు అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంట్లో గొడవలు చూసిన అపర్ణకి మళ్ళీ తనుకి గుండెపోటు అయితే వస్తుంది. అప్పుడు ఇక రాజైతే డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇంకా డాక్టర్ వచ్చి మీకు ఆవిడ ముందు ఏదైనా సీరియస్ మ్యాటర్ మాట్లాడుకోవద్దని చెప్పాను కదా సార్, ఎందుకు మీరు ఆవిడ ఆరోగ్య విషయంలో ఎందుకు అశ్రద్ధ చూపిస్తున్నారు అని డాక్టర్ అయితే అంటూ ఉంటారు. ఇక మీదట ఇలా జరగకుండా చూసుకుంటాము అని కావ్య అయితే డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే కళ్యాణ్ అయితే అపర్ణ దగ్గరికి వస్తాడు. అపర్ణ దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నీ ఆరోగ్యానికి ఇలా అవడానికి కారణం మేమే కదా, మీరు టెన్షన్ పెట్టుకోకండి పెద్దమ్మ, మీరు టెన్షన్ పెట్టుకోకుండా ఉండాలంటే నేను ఒకటే చెయ్యాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ అలా అనుకునేటప్పుడే ఏం చెయ్యాలనుకుంటున్నావు, నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావా, నాకు విడాకులు ఇచ్చి అప్పుతో సరదాగా తిరగాలనుకుంటున్నావా, లేకపోతే దాన్ని పెళ్లి చేసుకుని ఇంట్లోనే కాపురం పెడదామనుకుంటున్నావా అని అనామిక అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక కళ్యాణ్కి బాగా కోపం వచ్చి అనామిక మీద మళ్ళీ చేసుకోబోతూ ఉంటాడు. అప్పుడే చిచ్చి, నీలాంటి సంస్కారం లేని దాన్ని ఎలా ప్రేమించానో పెళ్లి చేసుకున్నానో కూడా అర్థం కావడం లేదు, నిన్ను పెళ్లి చేసుకొని నా కుటుంబానికి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అనామిక అయితే, నేను మాత్రం సంతోషంగా ఎక్కడున్నాను, నిన్ను పెళ్లి చేసుకున్న మొదలు నా సంతోషం స్వేచ్ఛ అన్నీ ఆవిరైపోయాయి అని అనామిక అంటూ ఉంటుంది. అప్పు చుట్టూ తిరుగుతూ భార్య మనసుని నొప్పించుకునేలా చేశావు అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడే కళ్యాణ్ అయితే, ఏంటి నీ మనసుని నేను నొప్పించానా, పెళ్ళైన మొదటి రాత్రి నుంచే నీ గొడవ మొదలుపెట్టావు, మొదటి రాత్రి జరగకుండానే నువ్వు నన్ను బయటికి నెట్టేశావు, నా బాధని ఎవరికి చెప్పుకోను, ఆఫీస్కి వెళ్తే నేను నాతో ఉండాలి అని ఎన్ని రూల్స్ పెట్టావో అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ, కళ్యాణ్ ఏంట్రా నువ్వు చెప్పేది అని అనగానే, అవును మమ్మీ, ఇప్పుడు వరకు మాకు కూడా శోభనమే జరగలేదు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అది విని ధాన్యలక్ష్మి అయితే అనామికతో అంటూ ఉంటుంది, ఆ రోజు ఏదో శోభనం జరిగినట్టు సిగ్గుపడుతూ నా ముందు నటించావా, నువ్వు ఇలాంటి దానివని ఇలాంటి నెరజానవని అస్సలు అర్థం చేసుకోలేకపోయాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇన్ని రోజులు కావ్యని వాళ్ళ కుటుంబాన్ని నిందిస్తూ నిన్ను సపోర్ట్ చేసినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు, నీకన్నా ఇంకా కావ్యే 100 రెట్లు రైటో. కావ్య కుటుంబం కోసం ఎన్ని అవమానాలైనా తట్టుకుంది, ఎంతైనా ఓర్చుకుంది. కానీ నువ్వు ఎప్పుడెప్పుడు మొగుడు గౌరవ మర్యాదలు తీద్దామా, ఇంటి పరువుని వీధిలో పెడదామని చూస్తూ ఉంటావు. నీలాంటి కోడలు దొరికింది, నీకు సపోర్ట్ చేసినందుకు నాకు ఆ దేవుడు వేసిన శిక్ష అంటూ ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అనామిక అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి అపర్ణ దగ్గరికి వచ్చి, నన్ను క్షమించక్క, ఇలాంటి కోడల్ని వెనకేసుకొచ్చి నిన్ను అనరాని మాటలు అన్నాను, చెప్పుడు మాటలు విని నిన్ను ఎన్నోసార్లు అవమానించాను అని అంటూ ధాన్యలక్ష్మి అపర్ణకి క్షమాపణ చెప్తుంది. అప్పుడే ఇక అపర్ణ అయితే, చూడు ధాన్యలక్ష్మి, నీకులాగే నేను చాలా విషయాల్లో పొరపాటు పడ్డాను, ఇలా సరిదిద్దుకోలేని తప్పులు ఎన్నో చేశాను అని అంటూ అపర్ణ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే, బాధపడకండి అత్తయ్య, అనామిక మెల్లిగా కళ్యాణ్ని అర్థం చేసుకుంటుంది అని కావ్య అంటూ ఉంటుంది. అప్పుడే నీ ముందు నుంచునే అర్హతని కూడా నేను కోల్పోయాను కావ్య అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, లేదత్తయ్య, మీరు అస్సలు కూడా అలా అనుకోకండి, ఎందుకంటే మీరు నాకు చిన్నత్తయ్యే కాదో నాకు మంచి స్నేహితురాలు కూడా. నేను ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో ఎవ్వరూ కూడా నాతో మాట్లాడని సమయంలో నా భర్త కూడా ప్రేమగా చూసుకొని టైంలో మీరు నన్ను ఎప్పుడూ కూడా చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. మధ్యలో ఈ అప్పు గొడవ వచ్చింది కాబట్టి మీరు నన్ను ఒక శత్రువులా చూస్తున్నారు, కానీ నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నా వెన్నంటే ఉండి నా ఆనందాన్ని మీరు కోరుకున్నారత్తయ్య. మీ గురించి నేను అపార్థం చేసుకోవడం ఏంటి, ఎప్పటికీ కూడా నేను మీ గురించి అపార్థం చేసుకోనత్తయ్య అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ధాన్యలక్ష్మి కావ్యని హద్దుకొని సారీ కావ్య అని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక అనామిక అయితే తన తల్లికి కాల్ చేసి, అయిపోయిందమ్మా అంతా అయిపోయింది అని అంటూ ఉంటే, ఏమైపోయిందే, ఈ విషయం నీ దాకా వచ్చిందా అని అంటూ ఉంటుంది అనామిక తల్లి అయితే. ఏంటమ్మా నువ్వు మాట్లాడుతున్నావు, ఏ విషయం నా దాకా వచ్చింది అని అనగానే, ఏ విషయం ఏంటే, మీ నాన్న అప్పులు వాళ్ళందరూ కూడా ఇంటి మీద పడిపోయారు, ఇల్లుని జప్తు చేస్తామంటున్నారు అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఇల్లుని జప్తు చేస్తారా అని అనగానే, అవునే, ఇప్పుడు మనకి 2 కోట్ల ఆస్తన్నా కావాలి, లేకపోతే ఇల్లు కూడా ఉండదు, మేమిద్దరం రోడ్డు పాలైపోతాము అని అనగానే, ఇక్కడ నా పరిస్థితి ఏమీ బాగోలేదమ్మా. ఆ రుద్రాణి మాటలు విని కళ్యాణ్ అప్పుని హోటల్ రూమ్లో బంధించి మీడియా ముందు నిలబెట్టినట్టు కళ్యాణికి తెలిసిపోయింది, ఇంట్లో అందరికీ కూడా తెలిసిపోయింది. ఇప్పటి వరకు నాకు ఎంతో సపోర్ట్గా మాట్లాడే మా అత్తగారు ఇవాళ నా చెంప పగలగొట్టింది అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అనామిక తల్లి అయితే, అసలు నీకు బుద్ధుందా, ఆ రుద్రాణి మాటలు విని ఎందుకు నువ్వు ఇలా చేశావో, రుద్రాణి తన కొడుకుని ఎండీగా చెయ్యాలని ప్లాన్ చేస్తూ నిన్ను ఒక పాముగా వాడుకున్నట్టుంది అని అంటూ ఉంటుంది అనామిక తల్లి అయితే. నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదమ్మా అంటూ అనామిక అయితే బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రుద్రాణి రాహుల్ ఇద్దరు చాలా ఆనందపడిపోతూ ఉంటారు. మమ్మీ మొత్తానికి వాళ్ళిద్దరికీ కూడా శోభనం జరగలేదు, కావ్య ఇంట్లో జరుగుతున్న గొడవలకి చాలా డిస్టర్బ్ అయిపోయింది అని అంటూ చెప్తూ ఉంటాడు రాహుల్ అయితే. అప్పుడే ఇక రుద్రాణి అయితే, లేకపోతే ఫోన్లో వీడియోని చూపించి మనల్ని బెదిరిస్తుందా అది, దానికి తగ్గ గుణపాఠం చెప్పాను, చక్కగా మొగుడుతో కాపురం చేస్తూ ఆనందంగా ఆస్తిని అనుభవిస్తూ ఇంటికి వారసుడినిచ్చి డబ్బులు మునిగి తేల్దామనుకొని చాలా కలలు కన్నట్టుంది ఆ కావ్య అని రుద్రాణి చెప్తూ ఉంటుంది. అవును మమ్మీ, ఆ కావ్య అనుకున్నది ఈసారి బెడిసి కొట్టింది అని రాహుల్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక కాఫీ పెడుతూ ఉంటుంది వంటగదిలో కావ్య అయితే. అప్పుడే రుద్రాణి అక్కడికి వెళ్ళి, అయ్యో కావ్య పాపం మొదటి రాత్రిని ఎంతో ఇదిగా గదిలోకి వెళ్ళినట్టున్నావో, మొదటి రాత్రి కూడా జరగలేదు, ఇన్ని రోజులు భర్త మారాలి, అత్తగారు కోడలుగా ఒప్పుకోవాలి అని చాలా ఎదురు చూసావు, అవమానాల్ని ఎదుర్కొన్నావు, తీరా అత్తగారు కోడలుగా ఒప్పుకుంది, భర్త భార్యగా దగ్గర తీసుకున్నామనే లోపు మళ్ళీ ఇంట్లో ఏదో ఒక గొడవ వచ్చింది, మీ ఇద్దరు మళ్ళీ మీ ఇద్దరి మధ్య దూరం పెరిగింది అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడే ఇక కావ్య అయితే, మా శోభనం ఆగిపోయిందని మీరు పండగ చేసుకుంటున్నట్టున్నారే అని అనగానే, మీ శోభనం ఆగిపోయేలా చేసింది నేనే కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక ఆ మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య. అనామికనే ఇదంతా చేయించిందని కళ్యాణ్కి తెలిసేలా చేసి ఇంట్లో రణరంగాన్ని సృష్టించింది నేనే. ఇంట్లో అందరూ మనశ్శాంతిగా సంతోషంగా ఉంటే నేను మాత్రం నేను వేసిన ప్లాన్లు నువ్వు ఫెయిల్ చేసి నువ్వు నీ భర్తతో ఆనందంగా ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక కావ్య అయితే, అసలు మీరు ఆడదానిగా ఎలా పుట్టారో కూడా అర్థం కావడం లేదు. మీలాంటి ఆడవాళ్ళని నేను ఎక్కడా చూడలేదు. అసలు ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రుద్రాణి అయితే, నాలాంటి ఆడవాళ్ళని నువ్వెప్పుడు చూడలేదు, ఇదిగో నన్నే చూడు, ఇంకెప్పుడు కూడా నాతో పెట్టుకోకు, పెట్టుకుంటే ఈ రుద్రాణితో ఎలా ఉంటుందో చూస్తున్నావు కదా, ఇంట్లో ఎప్పుడూ కూడా రావణ కాష్టంలాగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఈ కళ్యాణ్ అనామిక ఎప్పుడు కలుస్తారో తెలీదు, అనామిక ఇంటి కోడలుగా ఉంటుందో విడాకులు తీసుకుని బయటికి వెళ్ళిపోతుందో కూడా తెలీదు. ఇదంతా కూడా కేవలం నీ మీద ఉన్న కోపంతోనే చేస్తున్నాను. ఎప్పటికీ కూడా నిన్ను రాజుకి దగ్గర కానివ్వను. ఈ ఇంటికి నువ్వు ఏమీ కాని దానిలాగే బయటికి వెళ్ళిపోవాలి. అపర్ణ వదిన నిన్ను కోడలుగా ఒప్పుకున్నా తర్వాత మాత్రం నీకు పెత్తనం ఇవ్వకూడదు అని అంటూ రుద్రాణి అయితే కావ్యని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కావ్య అయితే వీడియోని చూపించి ఇప్పుడే మీ బండారాన్ని కూడా బయట పెడతాను అని అంటూ ఉంటే, అసలు ఆ వీడియో ఉంటేనే కదా, వీడియో ఎప్పుడో డిలీట్ చేశాను, అయినా నువ్వు నాకు వీడియో చూపించి దాన్ని మళ్ళీ నీ ఫోన్లోనే పెట్టుకొని వాళ్ళకి చూపిస్తాను వీళ్ళకి చూపిస్తానని బెదిరించావు. ఆ బెదిరింపులతోనే అక్కడే ఆగిపోయింది వీడియో. నువ్వు మా గురించి ఏమీ చెయ్యలేవు, ఏమీ చెప్పలేవు. నీకు ఒక విషయం తెలుసా? ఈ ఆస్తి మొత్తం కూడా నా చేతుల్లోకి వచ్చే వరకు నేను ఎప్పటికీ కూడా నిద్రపోను. ఏదో ఒక రూపంలో ఇంట్లో ఆస్తులు పంచే వరకు కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి అని రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి కావ్యని బెదిరించడం అంతా కూడా అపర్ణ వినేస్తుంది. అపర్ణ వినేసి రుద్రాణి మనసులో ఇంత కుతంత్రం దాగి ఉందా, ఇంత స్వార్థంగా ఆలోచిస్తుందా, రాజు కావ్యల మొదటి రాత్రి ఆపాలని కళ్యాణ్ని రెచ్చగొట్టి అనామిక కళ్యాణ్ గొడవ చేయగా ఇంట్లో ఎవరు ప్రశాంతంగా ఉండకూడదని ఇదంతా చేసిందా, అసలు ఈ రుద్రాణి మాలాంటి మనుషుల మధ్య ఎలా ఉందో అర్థం కావడం లేదో అని అపర్ణ అయితే కావ్యని బెదిరిస్తున్న రుద్రాణిని చూసి స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్గా రుద్రాణికి కనిపించి రుద్రాణి చెంప పగలగొట్టినంత మాత్రాన తనలో మార్పు ఏమీ ఉండదు. కానీ మెల్లిమెల్లిగా మాత్రం అది అనుకున్నవన్నీ జరగకుండా చూడాలి. ముఖ్యంగా రాజు కావ్యల శోభనం ఆగిపోయిందని చాలా ఆనందపడుతూ ఉంటుంది. రాజు కావ్యల శోభనం ఆగలేదో వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అని నేను తెలిసేలా చేస్తాను అని ఇక అపర్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకున్న అపర్ణ ఇక రాజు అయితే ఆఫీస్కి వెళ్తాడు. అదే ఆఫీస్కి మళ్ళీ కావ్యని కూడా క్యారేజీ తీసుకువెళ్ళమని చెప్తుంది కావ్యని అపర్ణ అయితే. అప్పుడే కావ్య క్యారేజీ బాక్స్ తీసుకొని తను ఆఫీస్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజుతో చెప్తూ ఉంటుంది అపర్ణ, రాజ్ నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ తను అనుకున్నది చెప్తుంది. అప్పుడే రాజైతే ఎందుకు మమ్మీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవన్నీ అవసరమా అని అంటూ ఉంటాడు. లేదు రాజ్, ఇప్పుడు అవసరమే, నేను చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. సరే మమ్మీ అని అనగానే కావ్య నీ దగ్గరికి లంచ్ బాక్స్ తీసుకొస్తుంది. అలాగే మీ ఇద్దరు నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళండి అని అనగానే అప్పుడే ఇక రాజు కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక మాట్లాడుకొని మనం ఎక్కడికి వెళ్తున్నాము అని కావ్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే రాజైతే నాకు తెలియదు కళావతి, మమ్మీ వెళ్ళమంది, నేను నిన్ను తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటాడు రాజైతే. అత్తయ్య గారు వెళ్ళమన్నారా అని అనగానే అవును, ఇప్పుడు వెళ్ళి రేపు ఉదయం రమ్మంది అని అంటూ ఉంటాడు. అసలు ఎక్కడికి వెళ్తున్నామండి, ముందే చెప్పుంటే నేను బట్టలు సర్దుకునేదాన్ని కదా అని కావ్య అంటూ ఉంటుంది. మమ్మీ వెళ్ళమందని చెప్పానా, ఇక మమ్మీ మాటకి మనం ఎదురు చెప్తే మళ్ళీ మమ్మీకి కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక కావ్య రాజ్ ఇద్దరు కారులో వెళ్తారు. అలా వెళ్ళేసరికి అక్కడ ఒక గెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. ఇక ఆ గెస్ట్ హౌస్లో రాజు కావ్యకి స్వాగతం చెప్తారు. తన గదంతా కూడా ఇక పువ్వులతో పళ్ళతో అలంకరించి ఉంటుంది. అప్పుడే అది చూసిన కావ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఇదంతా ఇప్పుడు అవసరమా, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటే మనం ఇలా ఆనందంగా అని అంటూ ఉంటే, చూడు కావ్య, మమ్మీ చెప్పింది ఇంట్లో గొడవలకి మీరు సంతోషంగా ఉండకపోవడానికి కారణం ఏమీ లేదో, ఇన్ని రోజులు మీరు దూరంగా ఉంది చాలు అని మమ్మీ ఇదంతా ఏర్పాటు చేసింది కళావతి. తను నీకు శారీ కూడా ఇక్కడ కొని ఉంచింది చూడు అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడు ఇక శోభనపు పెళ్లి కూతుర్లా ముస్తాబవుతుంది కావ్య అయితే. ఇక ముస్తాబయ్యి వచ్చేసరికి కావ్యను చూసి రాజ్ అయితే ఫిదా అయిపోతాడు. ఇక అపర్ణ వేసుకున్న ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం రాజు కావ్య ఇద్దరు శోభనమైతే జరిగిపోతుంది. రాత్రంతా రాజు కావ్య ఇంటికి రాకపోయేసరికి అపర్ణకి ఈ తెలుసా అని రుద్రాణి అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక రుద్రాణి ఆపుకోలేక ఇందిరాదేవి దగ్గరికి వచ్చి, అమ్మా రాజు కావ్య ఏంటి ఇంటికి రాలేదో, రాజు ఆఫీసులోనూ లేడో, కావ్య ఇంట్లో కూడా లేదో, అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అని అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవిని. నాకు తెలీదు, అపర్ణ మాత్రం ఉదయం నుంచి వాళ్ళకి ఫోనులు చేస్తూనే ఉంది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే రాజు కావ్యలు ఇద్దరూ కూడా ఇంటికైతే తిరిగి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక కావ్య అయితే అపర్ణ కాళ్ళు మొక్కుతుంది, రాజు కూడా మొక్కుతాడు. అప్పుడే వాళ్ళిద్దరినీ కూడా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని అంటూ ఉంటుంది అపర్ణ. కావ్యని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళండి అని చెప్పి పంపించేస్తుంది. ఇంతలో ఇక రుద్రాణి కూర్చొని ఉండగా అప్పుడు ఇక ఇందిరాదేవి, ఏంటపర్ణ అసలు ఏం జరుగుతుంది, రాత్రంతా ఇంటికి రాకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఉదయమే కావ్య వచ్చి నీ కాళ్ళు మొక్కుతుందేంటి అని ఇందిరాదేవి అంటూ ఉంటే, ఏం లేదత్తయ్య, రాజు కావ్య ఒకటవ్వాలని కోరుకొని శోభనం ఏర్పాట్లు చేశాము, కానీ అది జరగలేదు. ఇలా ఏదో ఒకటి ఆటంకం వస్తుందని ఎవరికీ చెప్పకుండానే, రాజు కావ్యలకు కూడా చెప్పకుండానే నేనే మన గెస్ట్ హౌస్లో వాళ్ళ శోభనం ఏర్పాటు చేశాను అని చెప్తూ ఉంటుంది అపర్ణ. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటొదినా వాళ్ళిద్దరికీ నువ్వు గెస్ట్ హౌస్లో శోభనం ఏర్పాట్లు చేశావా అని అడుగుతూ ఉంటుంది. అవును రుద్రాణి, ఏమైంది, ఎందుకలా ఆశ్చర్యపోతున్నావు? వాళ్ళిద్దరు శోభనం జరగకూడదని ఏమన్నా అనుకున్నావా ఏంటి అని అపర్ణ అడుగుతూ ఉంటే, అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటేనే కదా అందరికీ కూడా ఆనందం, అంటే ఇంట్లో పరిస్థితి అని అంటూ ఉంటే, ఇంట్లో పరిస్థితులు ఎప్పుడు ఉండేవే రుద్రాణి, అలాగని పిల్లల సంతోషాన్ని దూరం చేయలేము. ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరూ దూరంగా ఉండడానికి కారణం నేనే అయ్యి వాళ్ళిద్దరినీ దూరం చేశాను. ఆ దూరాన్ని తగ్గించాలని ఈరోజు నేను కూడా ఇది చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అందుకనే కావ్య రాంగాల్నే నా కాళ్ళకి మొక్కింది, అంటే వాళ్ళిద్దరి మధ్య శోభనం జరిగిందని నాకు అర్థమైపోయింది. ఇప్పటికైనా రాజు కావ్య ఒకటవుతున్నారు. మా ఇంటికి వారసుడొస్తే అప్పుడు అసలైన పండుగ, త్వరలోనే ఆ వారసుడిని ఇచ్చేది మా కావ్య అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక రుద్రాణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఆ రోజేమో వీళ్ళిద్దరు శోభనం ఆపాలని నేను ఏదేదో చేస్తుంటే వీళ్ళిద్దరిని వదిన గెస్ట్ హౌస్లో ఒక్కటి చేసి నాకు షాక్ ఇచ్చిందేంటి అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక కావ్య రుద్రాణి దగ్గరికి వస్తుంది. మా ఇద్దరిని ఒకటి కానివ్వమని మీరేదో చెప్పారు కదా, ఏమైంది అని అంటూ ఉంటే, ఎవ్వరికీ తెలియకుండా గుట్టు చప్పుడు లేకుండా శోభనం చేసుకుని వచ్చి పైగా నా ముందే ఇలా మాట్లాడతావా అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఒకళ్ళ జీవితాల్ని నాశనం చెయ్యాలని చూసిన ఎవ్వరూ కూడా బాగుపడలేదు, అంతకంతా అనుభవిస్తారు అని రుద్రానికి కావ్య అయితే షాక్ ఇస్తుంది. అప్పుడు ఇక రుద్రానికి కావ్య షాక్ ఇవ్వడంతో రుద్రాణి అయితే, అంటే నా గురించే కదా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటుంది రుద్రాణి. మీ గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు వరకు మీరు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా మా కుటుంబాన్ని నాశనం చెయ్యాలని మీరు పన్నాగాలు పన్నినా నేను ఊరుకున్నాను. కానీ ఇక మీద నుంచి ఊరుకునే ప్రసక్తే లేదు. ఏ రోజైతే ఆ చిత్రాన్ని తీసుకువచ్చి మాయా కింద నటించే చేశారో, మాయ మాకెక్కడ నిజం చెప్తుందని తనని యాక్సిడెంట్ చేయించి తను కోమాలో నుంచి బయటపడ్డాక తనని బయటికి తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా చేశారు కదా.
అందుకని అవన్నీ చేసినప్పుడు నేను నిజాన్ని బయట పెట్టకపోవడమే నేను చేసిన పెద్ద తప్పు. ఇంట్లో సమస్యలన్నీ తీసుకురావడానికి కారణం మీరేనని నేను ఒక్క మాట తాతయ్య గారితో చెప్తే చాలు, మీరు నుంచున్న దగ్గర కూడా మీరు నుంచోవడానికి చోటు ఇవ్వరు తాతయ్య. ఇప్పటికైనా మీ మటుకి మీరు మారండి, లేకపోతే నా దగ్గర ఉన్న వీడియోలన్నీ కూడా వెళ్ళిపోతాయి తాతయ్య గారి దగ్గరికి. మీరు నా దగ్గర ఉన్న ఫోన్లో వీడియోలు డిలీట్ చేస్తారని నాకు తెలుసు, అందుకనే నేను వేరే ఫోన్లో కూడా ఇవి ఫార్వర్డ్ చేసుకున్నాను. ఇక మీ మీద ఎప్పటికీ కూడా ఇలా జరగదు అని అంటూ ఉంటుంది కావ్య. అయితే కావ్య అన్న మాటకి రుద్రాణి కోపంతో రగిలిపోతూ, నేను ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగిందేంటి, అసలు ఇలా జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో ఇక అనామిక అయితే తన పుట్టింటి కోసం మళ్ళీ డబ్బులు ఎక్కడికి తీసుకురావాలా, ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ గదిలోకి వస్తాడు. నాకు కొంచెం డబ్బు కావాలి అని అడుగుతూ ఉంటుంది అనామిక అయితే. ఇక అనామిక అన్న మాటకి అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు, మన ఇద్దరి మధ్య బంధం ఎప్పుడో తెగిపోయింది, అసలు నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను నీతో మాట్లాడను. ఇప్పటి వరకు కాస్తో కూస్తో ప్రేమ ఉంటే పొద్దునతో మొత్తం నీ మీదున్న ప్రేమ విరిగిపోయింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు.